కాలా కుత్తా సోతా హై.
హలో, నీ చంటబ్బాయిని.
హలో, అసిస్టెంట్ కమిషనర్ గారు ఉన్నారా?
ఉన్నారు, ఇంకాసేపట్లో రెడీ అవుతారు. మీరెవరు?
నేను ఐజీని మాట్లాడుతున్నాను.
సార్ నమస్కారం సార్.
పర్లేదు, కూర్చోండి.
Thank you sir. ఏమిటి సార్?
ఏం లేదు, నేను 1 మంత్ లీవ్లో వెళ్తున్నాను. నా ఐజీ ఉద్యోగాన్ని మీరు చూసుకోగలరా?
సార్ నిజంగా అంటున్నారా సార్?
ఇది నేను తీసుకున్న నిర్ణయం కాదు, రాష్ట్రపతి, గవర్నరు, ప్రధానమంత్రి ముగ్గురు కూడబలుకుని తీసుకున్న నిర్ణయం. ఏమైంది?
పులకరించిపోయాను సార్.
ఓర్చుకోండి, స్పృహ తప్పి పడిపోగలరు.
అది కాదు సార్, నాకంటే పెద్దవాళ్ళందరూ ఉండగా ఇటువంటి బాధ్యత నాకు అప్పగించారే, మీకెలా కృతజ్ఞత చెప్పను సార్.
చంటబ్బాయ్, నువ్వు ఏడిస్తే నా కళ్ళల్లో కన్నీరు తిరుగుతుంది. నీ కళ్ళల్లో కన్నీరు వస్తే నా కళ్ళల్లో రక్త కన్నీరు వస్తుంది చంటబ్బాయ్.
అయ్యి ఏమిటి చూద్దాం, అమాయకుల్లా ఉన్నాడు.
అమ్మాయి ఇక్కడ ఐజీ కాదు బాబు, నువ్వే.
ఏయ్, ఎవరో నువ్వు?
I'm IG.
Piece మిఠాయి అమ్ముకునే వాళ్ళను నువ్వు ఐజీవా?